హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎందుకంటే వైజాగ్లో ఈరోజు ఆర్గానిక్ మేళా పెట్టారండి. ఈరోజు December fourteen fourteen fifteen sixteen seventeen ఈ ఫోర్ డేస్ కూడా ఆర్గానిక్ మేళా అయితే వైజాగ్లో జరుగుతుంది. AU Engineering Grounds అయితే పెట్టారు. ఈ ఈ ఆర్గానిక్ మేళా ఎప్పుడు పెడతారని ప్రతి సంవత్సరం ఎదురు చూస్తూనే ఉంటానండి నేనైతే. నాకు చాలా ఇష్టం. అయితే ఇక్కడికి వచ్చేసాము మా వారు నేను. హాయ్ చెప్పండి అండి.
హాయ్.
నా కోసం ఆఫీసు పర్మిషన్ అడిగి మరీ వచ్చి నన్ను తీసుకొచ్చారు ఇక్కడికి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఏమేమి ఉన్నాయో ఈసారి ఎక్కువ స్టాల్స్ పెట్టారంటండి, వన్ ఫిఫ్టీ ప్లస్ పెట్టారంట స్టాల్స్ అయితే. కిందటిసారి ఎక్కడ పెట్టారు కిందటిసారి అదేంటంటే గాదిరాజు ప్యాలెస్లో పెట్టారు కదా, వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను కదా. ఇది ఫోర్త్ టైము ఆర్గానిక్ మేళా వైజాగ్లోనైతే. అక్కడ వీలైనంత మటుకు వీడియో తీస్తానండి. తీసిన వెంటనే మీకు మధ్యాహ్నంకి మేము ఇంటికి వెళ్ళిన వెంటనే భోజనం చేసి మీకు అప్లోడ్ చేయడానికి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, పదండి. మేమైతే రీచ్ అయిపోయాము. మాతో పాటు ఆర్గానిక్ మేళా ఎలా ఉందో చూద్దరు కానీ అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో చూసాను కొంతమంది అయినా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా అని ఉద్దేశంతో. ఓకేనండి, రండి చూద్దాం ఆర్గానిక్ మేళా ఎలా ఉందో.
విశాఖ ఆర్గానిక్ మేళా ఇది వైజాగ్లో నాలుగవసారి అండి పెట్టడం. ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది, చాలా బాగుందండి. ఎంట్రన్స్లోని చక్కగా ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంది. పూరు గుడిసెలు అండ్ చూడండి అక్కడ ఎడ్లు బండి, ఆవులు, <laughs> చాలా బాగుందండి. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. చాలా చాలా మొక్కలు అయితే చాలా పెట్టారండి ఈ సంవత్సరం, చాలా మొక్కలు పెట్టారు. ఎంట్రన్స్లో ఇలా వెజిటేబుల్ అండ్ ఆకుకూరలతో ఇలా డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది కదా.
ఇది ఫోటో ఫ్రేమ్లా పెట్టారండి. అందులో వెనక సైడ్, ఈ ఫ్రేమ్ వెనక సైడ్ మనం ఆ ఫేస్లో మనం ఫేస్ పెట్టి నించొని ఫోటోలు తీసుకోవడానికని పెట్టారు. ఇది అంత గింజలతో ఏంటండి, గింజలు కందిపప్పు మినపప్పు అలాంటివి ఉంటాయి కదా, ఆ గింజలతోటి ఇలా డెకరేషన్ చేసి పెట్టారండి. రైతులు రైతులు బొమ్మలాగా పెట్టారు. చాలా బాగుందండి. అదిగో మా వారు నేను అక్కడ నించొని బ్యాక్ సైడ్ ఫోటోలు తీసుకున్నాము. చాలా బాగుందండి. ఈ సంవత్సరం ఇది కొత్తగా పెట్టారు, చాలా నచ్చింది నాకైతే. చూడండి ఇక్కడ చక్కగా ఒక పల్లెటూరులో ఒక గుడిసెలు ఉంటాయి కదండి, కమ్మలిల్లులు ఉంటాయి కదా, అలా ఉంది. చాలా బాగున్నాయండి ఇల్లులు అయితే. ఎంట్రన్స్లో ఎలా పెట్టారు, చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుందండి. వాటికి కూడా తీయమంటున్నాను మా వారిని. రుబ్బురోలు, తిరగలి ఇవి ఉంటాయి కదండి, ఏంటి ఇంకోటి ఏదో అంటారు, తిరగలి ఒకటి, రుబ్బురోలు ఒకటి, శనకోలు ఏదో అంటారండి అదొకటి. మళ్ళీ ఈ దంచుతారు కదా అన్నీ, ఏంటి పసుపు దంచినది అది రోలు రోకలు అనుకుంటా, రోలు రోకలు ఒకటి, అలాంటివన్నీ పెట్టారండి.
వెనక్కి వెళ్ళకు.
చాలా బాగుంది, ఎంత నచ్చిందో నాకైతే. అక్కడ ఆవులు, ఎడ్లు బండి ఇవన్నీ పెట్టారు. ఇంకా మొక్కలైతే చాలా పెట్టారండి. గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, మందారాలు, చాలా చాలా ఎక్కువ మొక్కలు పెట్టారు. మా గులాబీ మొక్కలు ఏవైనా యాభై రూపాయలండి. మందార మొక్కలు అయితే కవర్లో ఉన్నవి ఒక రేటు, పాట్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్ పాట్స్లో ఉన్నవి ఒక రేటు చెప్తున్నారండి. ఇవి క్రీపర్స్ అండి ఇవి, ఇదైతే హండ్రెడ్ రూపీస్ అంట. అది కూడా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇది క్రీపర్ వెరైటీ అంట అది. ఇప్పుడే ఫ్రెష్గా ఇంకా దించుతున్నారండి. ఆ వ్యాన్లో ఇంకా మొక్కలు ఉన్నాయి, అవన్నీ దించుతున్నారు. ఇంకా మందారలోనైతే చాలా వెరైటీలు ఉన్నాయండి. మందార మొక్కల్లోని చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. చామంతులు చాలా వెరైటీస్ అయితే ఈ సంవత్సరం బాగా పెట్టారండి మొక్కలు. కిందటి సంవత్సరం గాదిరాజు ప్యాలెస్లో పెట్టారు కదా నర్సరీ మేళ, అప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా బాగా స్టాల్స్ ఎక్కువ పెట్టారు. ఈ మొక్కలన్నీ కూడా బయటే ఉన్నాయండి, ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాయి ఈ మొక్కలన్నీ కూడా. ఇండోర్లో మొక్కలంటే కొంచెం బయట ఎక్కువ ఉన్నాయండి, ఇండోర్లో తక్కువ ఉన్నాయి మొక్కలైతే. బయట ఎక్కువ ఉన్నాయి మొక్కలు, చాలా వెరైటీలు, చాలా చాలా బాగున్నాయి మొక్కలు. విరజాజులు అలాంటివన్నీ ఉన్నాయండి వెరైటీస్ అయితే. సన్నజాజులు, విరజాజులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, క్రీపర్ వెరైటీలు అన్నీ ఉంచ ఉంచారు. ఇది తైవాన్ జామ్ అంటండి. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. చిన్న చిన్న మొక్కలకే పిందులు ఉన్నాయండి,
వన్ ఫిఫ్టీ అంటున్నారు, వన్ ఫిఫ్టీ చెప్తున్నట్టున్నారు.
జామ పిందులు అయితే ఉన్నాయి.
మీరు ఏదైనా
గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. హైబ్రిడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది అయితే టబ్స్ ఒక్కొక్క రేటు ఉన్నాయండి. ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉంది, one fifty, one fif one eighty, one fifty అట్లా ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి, సైజుని బట్టి రేట్లు. వీటిని చూడండి ఎంత చిన్నగా ఉన్నాయండి, పొట్టిగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో, ముద్దొచ్చాయి నాకైతే చూడగానే. వీటిని కూడా వీడియో తీసానండి, చాలా బాగున్నాయి. ఈ వెరైటీని మరి ఏమంటారో నాకు తెలీదు, కానీ చూడడానికి ముద్దుగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో.
బాగుందా? ఏంటి కొత్త రకం ట్రాక్టరా?
Bike model.
Cost కా ఆహా
ఇంతకుముందు స్టీరింగ్ ఉండేది, స్టీరింగ్ లేకుండా బైక్ మోడల్.
బాగుంది. మీకు మీరు కూర్చుంటే ట్రాక్టర్కి అందం వచ్చినట్టుంది.
ఉమ్.
మీరు కూర్చోవడం వల్ల ట్రాక్టర్కి అందం వచ్చిందండి.
ఇది బైక్ మోడల్.
చూసావా, ఆవు అంబా ఉంటుంది అలా అంటే.
ఇంతకుముందు స్టీరింగ్ మోడల్ ఉండేది. ఆ స్టీరింగ్ మోడల్ ఉండేది ఇంతకుముందు, బైక్ మోడల్ దించారు.
కాస్ట్ ఎంత? కాస్ట్
తెలీదు.
బాగుంది.
బయటంతా చూసారు కదండి. ఇప్పుడు ఇది ఇన్సైడ్ అండి, లోపల వైపు చాలా ఆర్గానిక్ బెల్లము, తేనె, చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి. నవధాన్యాలు అంటారు కదా అవి, చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. చూడండి మాతో పాటు మీరు కూడా.
One twenty
one twenty ఉంటుంది. ఇవి ఇవండి
వన్ ట్వంటీ చిన్నది హండ్రెడ్
ఇది హండ్రెడ్, వన్ ట్వంటీ.
ఏంటి ఎందుకండి ఇది?
ఇదే కలుపు ఇలా తీయడానికండి.
one twenty
ఇది
grass cutter two hundred super ఉంటాయి
ఇలా అంటారు, అది లేదా అది
ఉన్నాయి. నైన్ హండ్రెడ్ కమ్మి
కొడవ భలే ఉంది కొడవలు.
ముప్పై రూపాయలు ఏమన్నా కూడా హలో
సార్ ఇది ఉన్నదంటే చేతితో కట్ చేసింది, ఓన్లీ సింగిల్ హ్యాండ్. ఇదే డబుల్ హ్యాండా? ఎంత అండి ఇది?
Nine hundred
ఇది మామూలుగా ఇది మామూలుగా కాయ చిన్న చిన్న మొక్క. ఎంత నా ప్యాకెట్?
ముప్పై రూపాయలమ్మా. ఏమన్నా కూడా తీసుకో. ఫ్లవర్ కూరగాయలు ముప్పై రూపాయలు ఏమన్నా కూడా. Quality organic, pure organic. అవి అట్లా దొరుకుతాయి. కానీ ఇవి ఒక ప్యాకెట్ తీసుకుపోండి, కూరగాయలు బాగుంటే మాకు ఫోన్ చేసి మళ్ళీ కొనుక్కోండి సార్, అంతే నమ్మకం మీద. Hundred percent sir. ఏం చేయాలంటే అందరికీ చాలా వెరైటీ దొరుకుతాయి. ప్యూర్ ఆర్గానిక్ మంచి అవుతుందా, మంచి కూరగాయలు తింటే హెల్త్ బాగా ఉంటుంది.
స్కానర్ తెద్దామని
ఏ ప్యాకెట్ అయినా హండ్రెడ్ ఉంటుంది.
లేదండి, ఇది వచ్చేసి ఫిఫ్టీ మేడం. ఆముదం పిండి
ఇది దేనికి వేస్తారండి? ఏ మొక్కలకి వేస్తారు?
మొక్కలకండి, ఏ మొక్క అయినా వేసుకోవచ్చు.
అదే దే ఏ మొక్కలు
అవునండి, నీమాయిల్. అవునండి, అది వచ్చేసి దోశలు పచ్చేస్తుంది హాఫ్ లీటర్. ఓకేనండి. ఒక కేజీ పిండికి వేపపిండి అనేది అమ్మేదానికి ఒక కాయ దాంట్లో వేయరు. మీరు నేను ఒక కేజీ డబ్బులు తీసుకొని మీ దగ్గర మీరు తీసుకెళ్ళిపోయి నాకు కాల్ చేయండి, దానికి దీనికి చూసుకోండి.
మీది ఎక్కడండి మీది?
మాది గణపవరం అండి, నాదెండ్ల మండల్, గుంటూరు డిస్టిక్. ఇప్పుడు పల్నాడు అయింది.
Oh sorry.
Mustard cake hundred madam K G. ఇది వచ్చేసి హండ్రెడ్, ఇది వచ్చేసి ఫిఫ్టీ, ఇది సిక్స్టీ, ఇది వచ్చేసి సిక్స్టీ.
ఆర్గానిక్ అంతా.
ఇది పంచదార మేడం, ఇది బెల్లం, ఇది బెల్లం ప్లస్ తేనె.
ఎంత కిలో ఇదంతా?
ఇది పావు కిలో టూ హండ్రెడ్ మేడం. ఇదైతే టూ ఫిఫ్టీ, ఇదైతే త్రీ హండ్రెడ్.
కానీ ఆటో లోపల
Consumer should enjoy both the fragrances because we have got six different fragrances and these are the six different fragrances. ఇది వచ్చి మీకు స్పిరిచువల్, ఇది వచ్చి నార్మల్.
ఎంత అది ఫ్లవర్స్ పాట్?
టూ హండ్రెడ్ కదా భార్గవి.
Six hundred.
ఇవన్నీ కూడా దేశీయ విత్తనాలు అంటండి. అన్నీ ట్వంటీ రూపీస్ అంట ఈచ్ వన్ ప్యాకెట్ ఏదైనా సరే. చాలా రకాల విత్తనాలు అయితే పెట్టారండి ఈసారి. మూడు తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు మూడు ప్యాకెట్స్ ఈచ్ వన్. ఒక్కొక్కటైతే ట్వంటీ రూపీస్.
తోటకూర అండి,
అదే అదే ఎలా చేశారు ఇవి?
మనం తీసాం కదా.
కొందరైతే టెన్ రూపీస్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయండి. ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఒక్కొక్కరేమో టెన్ రూపీస్ ప్యాకెట్స్ కూడా అమ్ముతున్నారు.
భూషణ్ భూషణ్
ఇది ఎంత అండి ప్యాకెట్? ఎంత అది ఏండి ఇది ప్యాకెట్ ఎంత?
నూట యాభై రూపాయలు.
అన్ని రకాలు కలిపి
రెండు రకాలు ఉంటాయి,
నూట యాభై రూపాయలు ఉంటుంది.
చెట్టు చిక్కుడు వేరు, ఫ్రెంచ్ బీన్స్ వేరు.
చూస్తానండి, తీసుకో. ఉంది.
మీకు ఫ్రెంచ్ బీన్స్ అంటే దీని మీద కొంచెం పెద్దగా ఉంటుంది, కింద బ్రౌన్ కలర్ ఉంటుంది.
ఆ, లేవండి అవి.
చూస్తాను మన
ఎంతండి ఇది ఈచ్ వన్?
తీసుకోండి ట్వంటీ రూపీస్, మూడు అయితే యాభై రూపాయలు.
ఇది ఒకటి టెన్ రూపీస్ అన్నారు. టెన్ చెప్పారు కదా.
అది అది తిన్నానండి. అది చిక్కుడు కొంచెం తక్కువ ఉన్నాయని పది రూపాయలు చెప్పానండి.
ఇదిగోండి, రెండు ప్యాకెట్లు తీసుకున్నాను చిక్కుడు.
ఇవైతే నార్లు అండి, వంగనారు, టమాటా నారు, మిరపనారు అలా అమ్ముతున్నారు. కానీ ఎక్కువ మంది అమ్మట్లేదు, ఒకలో ఇద్దరు అమ్ముతున్నారు. కానీ ఒక్కొక్క మొక్క ఫిఫ్టీన్ రూపీస్ చెప్పారండి, అందుకనే తీసుకోలేదు. ఎక్కువ రేటు ఎక్కువ అనిపించింది ఆ మొక్కలైతే.
ఎంతండి బాటిల్ ఒక్కొక్కటి?
మేడం, ఇది ఆవు మూత్రం మేడం.
బాటిల్ అదే బా
మనకి ఇదిగో నేమాస్త్రం కషాయాలు ఇవి మేడం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ ఇస్తే మీకు ఫార్మర్స్ అందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం మేడం. అందులో మేము ఇన్ఫర్మేషన్.
ఎంత కేజీ? డెబ్బై రూపాయలు. ఇది బాగుందండి, ఈ రెండు తీసుకో.
పెట్టేది ఇవా.
షాప్.
వస్తాను. బాగున్నారా? మీరు అక్కడికి వచ్చారు కదా, గాదిరాజు గారు వచ్చారు. మీరే మీరు నాకు ఫోన్ చేయండి సరిపోతుంది. ఓ అందరూ వచ్చి తిరిగి వెళ్తూ ఉంటారు అనమాట ఈ మూడు రోజులు. మేము ఎంటర్టైన్మెంట్గా సరిపోతాం, తెలిసిన వాళ్ళు కదా. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మీరే బంధువులు, మీరే స్నేహితులు, సరదా ఇంకా బీసి బాబు మేము కూడా మాట్లాడాలి కదా. కాబట్టి నా
అయిపోయిందండి మొత్తం అంతా ఆర్గానిక్ మేళ అంతా చూసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము మా వారు నేను అయితే. చాలా చాలా బాగుందండి. చాలా స్టాల్స్ పెట్టారు, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ దగ్గర పెట్టినట్టున్నారు స్టాల్స్ అయితే. ఇంకేవో కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడు తెస్తున్నారండి, స్టాక్ అంతా తెస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా మటుకు పెట్టేశారు స్టాల్స్ అన్నీ అన్నీను. ఏవో కొన్ని అయితే ఇంకా సర్దుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు టూ ఓ క్లాక్ అయ్యిందండి టైము. అయితే అన్ని షాపులు కవర్ చేసి అన్ని మొక్కలు అయితే చాలా బాగా ఎక్కువ పెట్టారండి. మొక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. గులాబీ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. ఆర్గానిక్ వెజిటేబుల్స్ నేను వీడియో తీసానండి, కొంచెం కొంచెం వీడియో తీసాను. అవి నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేసేస్తానండి. ఇప్పుడు టూ టూ థర్టీ అవుతుంది ఇప్పుడు. మేబీ ఇంటికి వెళ్ళి ఒక అరగంట గంటలోని వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు. మేమేం తీసుకున్నామో వీడియోలో చూపిస్తానండి. ఎక్కువ మొక్కలు అవి తీసుకోలేదు, కొన్ని రకాల సీడ్స్ ఇంకా ఏవో తీసుకున్నామో చూపిస్తాను. అక్కడ ఆకుకూరలు అన్ని కాయగూరలు అన్నీ ఆర్గానిక్ అన్నీ అమ్ముతున్నారండి అక్కడ. అక్కడైతే ఇది గోంగూర తీసుకున్నాం, చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా. ఇది గోంగూర అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాము. నెక్స్ట్ కొన్ని సీడ్స్ అయితే తీసుకున్నామండి. ఇది ఇవి ప్యాకెట్ ఇరవై రూపాయలు. ఇవి చెట్టు చిక్కుడు అన్నారు ఇది. నెక్స్ట్ ఇవి ఇవండి కొత్తిమీర వేసుకోవడానికి. ఇవి ధనియాలు ఇంట్లో వాడుకున్న ధనియాలలాగే ఉన్నాయి, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగో చాలా బాగున్నాయి. ఇవి బద్దలు చేసి ఒకటి రెండు బద్దలు చేసి నానబెట్టి వేయమన్నారు, చూడాలి. చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఈ ధనియాలు అయితే ఇవి ట్వంటీ రూపీస్. ఈ ప్యాకెట్లు అయితే టెన్ రూపీస్ అండి. ఇవి కూడా ధనియాలే, చిన్న చిన్నగా ఉన్నాయి సీడ్స్ అయితే ఇవి. ఇది చుక్కకూర, ఇది ట్వంటీ రూపీస్ అండి. ఇది
మూడు ప్యాకెట్లు కలిపి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఒక్కొక్కరు అయితే ట్వంటీ రూపీస్ ఒక్కొక్క ప్యాకెట్ చెప్తున్నారు. త్రీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్లు అయితే టెన్ రూపీస్ అలా ఉన్నాయండి. చూడండి ఆర్గానిక్ బెల్లం, మా వారు బెల్లం చూడండి ఎన్ని కొనేసుకున్నారో. చూడండి బెల్లం, ఇది కేజీ సెవెంటీ రూపీస్ అండి. ఇది ఆర్గానిక్ బెల్లం అంట. ఇది సెవెంటీ రూపీస్ ఒక్కొక్కటి. టూ టెన్ తీసుకున్నట్టున్నారు ఈ మూడిట్లకి. రెండు వందల పది రూపాయలండి ఈ మూడు కేజీలు బెల్లం. ఇవైతే తీసుకున్నాను. మొక్కలు బయట పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇదిగోటండి మొక్కలు. ఈ గులాబీ మొక్క తీసుకున్నాను, చాలా బాగుంది. ఇలా గుత్తులు గుత్తులుగా వస్తుంది కదా, అదే ఆ వెరైటీ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా బోల్డ్ మొగ్గలు ఉన్నాయండి. ఏ గులాబీ మొక్క అయినా ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఇది థర్టీ రూపీస్. ఇవి ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ తీసుకున్నానండి. ఇది కూడా థర్టీ రూపీస్. ఈ మూడు మొక్కలు అయితే తీసుకున్నాను. మళ్ళీ సండే కానీ సాటర్డే కానీ వెళ్ళేటప్పుడు ఇంకొన్ని మొక్కలు తీసుకుందాం అనుకుంటున్నానండి. చూడాలి, ఇవైతే కొంచెం డ్రై అయిపోయి వాటర్ వెయ్యాలి కొంచెం. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి. ఈరోజే కదా వచ్చాయి, హెల్తీగా ఉన్నాయి మొక్కలు అయితే. ఎన్ని మొక్కలున్నా కొనాలనిపిస్తుంది కదా మనకు చూస్తే. ఇవండి తీసుకున్న ఐటమ్స్ అయితే మేము ఇంకా కొన్ని తీసుకోవాలండి. మళ్ళీ ఫోర్ డేస్ ఉంటుంది కదా ఈ ఆర్గానిక్ మేళా. సాటర్డే కానీ సండే కానీ మళ్ళీ వెళ్తాము. వెళ్ళి కొన్ని టూల్స్ తీసుకోవాలండి. కట్టర్ అది వస్తాయంట ఇంకా, అందుకని చెప్పి నేనైతే మళ్ళీ వెళ్ళేటప్పుడు గార్డెనింగ్ కోసం కొన్ని టూల్స్ అయితే కొనాలి. అది వేపపిండి ఒకటి కొనాలండి. కొందాం అనుకొని ఇంకా చూసి రిటర్న్ వెళ్ళి కొందాం అనుకున్నాము వేపపిండి, కానీ మళ్ళీ మర్చిపోయి వచ్చేసాము. మళ్ళీ వెళ్తాం కదా అప్పుడు తీసుకొచ్చి అన్నారు మా వారు. అదే అండి, చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే ఆర్గానిక్ మేళాని. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.